భారత క్రికెట్ జట్టులో బలంగా ఉన్న పక్షపాతం, స్టార్ కల్చర్లపై మాజీ క్రికెట్ మనోజ్ తివారీ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొందరు కెప్టెన్లు తమ ప్రాంతానికి చెందిన ఆటగాళ్లకే ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇది భారత క్రికెట్లో చాలా కాలంగా ఉన్న సమస్యని తీవ్ర ఆరోపణలు గుప్పించారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం భారత క్రికెట్ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నాయి. టీమిండియా ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్ నుంచి స్టార్ కల్చర్ను పూర్తిగా నిర్మూలిస్తానని చెప్పాడు. గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత భారత టెస్ట్ క్రికెట్లో విరాట్ కోహ్లీ, రవిచంద్రన్ అశ్విన్, రోహిత్ శర్మ, చేతేశ్వర్ పుజారా వంటి సీనియర్లు రిటైర్మెంట్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో గంభీర్తో కలిసి కోల్కతా నైట్ రైడర్స్ జట్టులో ఆడిన మనోజ్ తివారీ భారత క్రికెట్లో స్టార్ కల్చర్ కంటే పక్షపాతమే ఎక్కువగా ఉందన్నాడు. ఆటగాళ్ల ఎంపికలో కెప్టెన్ల వ్యక్తిగత ఇష్టాలు కీలకంగా మారాయన్నాడు. మనోజ్ తివారీ భారత డ్రెస్సింగ్ రూమ్ కల్చర్పై తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా వెల్లడించాడు. తన మాజీ బెంగాల్ సహచరుడు ఉత్పల్ చటర్జీని ఉదాహరణంగా చూపుతూ కెప్టెన్కు నచ్చిన ఆటగాళ్లకు మాత్రమే భారత జట్టులో చోటు దక్కుతుందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఉత్పల్ చటర్జీ బెంగాల్ తరపున ఐదు వందలకు పైగా ప్లస్ క్లాస్ వికెట్లు సాధించినప్పటికీ భారత్ తరపున కేవలం మూడు వన్డేలు మాత్రమే ఆడగలిగాడని గుర్తు చేశాడు. ఉత్పల్ చటర్జీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించకపోవడం వెనుక ఇటువంటి పక్షపాతమే ఉందన్నాడు. ఒక కెప్టెన్ ఒక ప్రత్యేక ప్రాంతానికి చెందినవాడైతేనే అతను తన ప్రాంతంలోని ఆటగాళ్లకే ప్రాధాన్యత ఇస్తాడని, కొన్ని సందర్భాల్లో కెప్టెన్లు తమ రాష్ట్రాలకు చెందిన ఆటగాళ్లకు ఇతరుల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని మనోజ్ తివారీ కొండబద్దలు కొట్టాడు. ఇది జట్టు కూర్పును, ఆటగాళ్ల భవిష్యత్తును ప్రభావితం చేస్తుందన్నాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం భారత జట్టును ప్రకటించిన తర్వాత మనోజ్ తివారీ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ టోర్నమెంట్ కోసం ఎంపికైన పదిహేను మంది సభ్యుల జట్టులో యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్ వంటి కీలక ఆటగాళ్లు చోటు లభించకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అదే సమయంలో రింకు సింగ్, హర్షిత్ రాణా వంటి ఆటగాళ్ల ఎంపిక పలు సందేహాలకు తావిచ్చింది. వీరిద్దరూ కేకేఆర్ తరపున గంభీర్ కోచింగ్లో ఆడారు. దీనిని ఉద్దేశించి మనోజ్ తివారీ ఈ కామెంట్ చేశాడని భావిస్తున్నారు.